హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈ రోజు ఏంటంటే పిల్లలకి హాలిడే అనమాట. అయితే సరే అని చెప్పి ఇంట్లోనే ఉన్నారు కదా, లేట్గా అయితే వంట స్టార్ట్ చేశానండి. ఇక్కడైతే గుడ్లు అయితే ఉడికించేస్తున్నానండి. గుడ్లు నెత్తాలు చేద్దామని చెప్పేసి చిన్న సాల్ట్ అయితే వేసి ఎగ్స్ అయితే ఉడికించేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే మీషో నుంచి పార్సల్ అయితే వచ్చిందనమాట. పెద్ద పార్సలే వచ్చింది, అదే ఓపెన్ చేసి చూపిస్తున్నాను అనమాట. ఇదేంటంటే బెడ్షీట్స్ అండి. చలికాలం అయితే స్టార్ట్ అయిపోయింది కదా, రోడ్డు పైన ఉన్న వాళ్ళకి పంచడం కోసం అని చెప్పేసి బుక్ చేసుకున్నాము. నేను ఈ మధ్య 4 సంవత్సరాల నుంచి అయితే ఇలా బుక్ చేసేసి పంచుతున్నాను అనమాట. ఈసారి అయితే మాత్రం మా పాప దాచుకున్న డబ్బులు తన ఓన్గా దాచుకున్నవి నేను ఇస్తాను మమ్మీ, ఈసారి నేను బెడ్షీట్లు కొంటాను అనేసి చెప్పిందనమాట. ప్రతి సంవత్సరం చూస్తున్నారు కదా వాళ్ళు ఇవ్వడం ఇవన్నీను, వాళ్ళకి వాళ్ళకి అనిపించింది చూసారా, చాలా హ్యాపీ అనిపించింది అనమాట. అంటే వాళ్ళకి కలగాలి కదా ఫీలింగ్, బయట వాళ్ళకి పంచాలి, ఇవ్వాలి, ఎవరికైనా మనం పెట్టాలి అంటే మనకి మనస్ఫూర్తిగా అనిపిస్తేనే కదా పెడితేనే అది మంచిదనమాట. ఒకరు చెప్తేనే కాదు కదండి. కానీ ఇది నాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. తనకే తనే అడిగింది, మమ్మీ ఈసారి నేను అమౌంట్ ఇచ్చేస్తాను, బెడ్షీట్లు బుక్ చేయి మమ్మీ అని. క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి, అదే చూపిస్తున్నాము. పెద్ద బెడ్షీటే వచ్చిందనమాట. 1000 రూపీస్ అయ్యి, ఎంతంటే 100 రూపీస్ 120 ఎంతో పడినట్టుంది బెడ్షీటు. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. ఎవరికైనా ఇంట్లో కావాలన్నా కూడా తీసుకోవచ్చు అనమాట. ఇలా భోజనం పంచడం ఇవన్నీ పిల్లల చేత చేయించడం వల్ల వాళ్ళకి కూడా ఒకటి తెలుస్తూ వచ్చింది, ఓకే ఎవరికైనా లేని వాళ్ళకి దానం చేయాలి అన్న ఆలోచన అయితే వాళ్ళకి వచ్చింది. ఫుల్ హ్యాపీ అనమాట. పిల్లలకి దాచుకున్న డబ్బులు ఇలా ఖర్చు పెడుతున్నారు కదా, అదే హ్యాపీ అనిపించింది. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ నెత్తల్లో కూర అయితే వండుతున్నానండి. ముందుగా అయితే ఆయిల్ వేసుకున్నాను. ఇవి వేడి నీళ్ళతో వెండి నెత్తలు అయితే కడిగి క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే దాంట్లో ఉన్న డస్ట్ అంతా పోవాలంటే కొద్దిగా వేడి నీళ్ళు గోరువెచ్చని నీళ్ళల్లో అయితే వేసి కడిగాను అనమాట. కడిగేసి అవి వేపేసుకుని పక్కన అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇక్కడ ఏంటంటే గుడ్లు కూడా వేపుతారు. గుడ్లు వేపితే మా పిల్లలకి ఇష్టం ఉండదు అనమాట. అందుకని నేను గుడ్లు అయితే వేపలేదు, నెత్తలు మాత్రం వేపాను. అదే ఆయిల్లో కొద్దిగా మెంతులు, తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి అయితే వేపుకుంటున్నాను. పులుపు కాబట్టి నేను పులుసు ఏది చేసినా సరే కొద్దిగా అయితే మెంతులు అయితే వేస్తానండి. అదొక అలవాటు అయిపోయింది, అమ్మాళ్ళ ఇంటి దగ్గర నేర్చుకున్నాను. ఇక్కడ ఏంటంటే టమాటాలు కూడా వేసాను. అది కొద్దిగా మగ్గిపోయాక ఉప్పు, కారం, పసుపు, గరం మసాలాలు అయితే ఏమి వేయనండి. గరం మసాలా కానీ ఏది అల్లం వెల్లుల్లి కూడా ఏమి వేయను అనమాట. ఎందుకంటే పులుపు వేస్తాను కాబట్టి. చూస్తారా టమాటా ఉల్లిపాయ అన్నీ మగ్గిపోయాయి అనమాట. దీంట్లోనూ పసుపు, ఉప్పు, కారం ఇవన్నీ వేసేసుకున్నాను. కారం అయితే కొద్దిగా ఎక్కువైతే వేస్తానండి, పులుపు కాబట్టి కొద్దిగా ఎక్కువ పడుతుంది. అది నాన్ వెజ్ గుడ్లైనా సరే నెత్తలైనా సరే నాన్ వెజ్ ఇదవుతుంది కదా, కొద్దిగా కారంగా తింటే బాగుంటుంది. బయట కూడా చల్లగా ఉంది వాతావరణం, వేడివేడిగా అయితే వండుతున్నాను అనమాట. ఇక్కడ ఏంటంటే చింతపండు పులుపు అయితే వేసుకుంటున్నానండి. నాకు అంచనా మీద వేయడం అలవాటు, అందుకే కొలత అయితే తెలియదు అనమాట. ఎంత వేయాలి నిమ్మకాయ సైజ్ అంత నాకు తెలీదు. ఏదైనా వంట చేస్తే అది నాకు ఏంటంటే మెజర్మెంట్ లాగా చూసుకుంటూ వేయడం అలవాటు లేదనమాట. ఏదైనా అంచనా చేసేసుకుంటాను, ఆహా ఇంత అయితే సరిపోతుంది అన్న ఆలోచన అనమాట. ఇక్కడ ఏంటంటే గుడ్లకు కూడా ఘాట్లు పెట్టేస్తాను. వాటర్ వేసాను కదా, ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ అయితే వేసుకున్నాను. ఆ వాటర్ మరిగిపోయాక తర్వాత ఏమో గుడ్లు నెత్తళ్ళు కూడా వేసుకుంటున్నాను అనమాట. అవి కొద్దిగా ఉడుకుతుంది కదా అని చెప్పేసి, నెత్తళ్ళు ఉడుకుతుంది కదా అనేసి ఆ మూత అయితే పెట్టేస్తానండి. మనకి ఎంత దగ్గర కావాలో అంత దగ్గరగా అయ్యేంత వరకును. ఇలా చూసారా దగ్గరగా అయితే అవుతుందనమాట. ఇంకా కొద్దిగా దగ్గరగా అయితే బాగుంటుంది కదా అని చెప్పేసి మళ్ళీ కూడా మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు అయితే వదిలేసాను. చూసారా చూడడానికి కూడా చాలా బాగుంది. ఇలా మంచి స్మెల్ వస్తుందన్నమాట నెత్తళ్ళు ఉడుకుతూ ఉంటేను. మా పాపకైతే మాత్రం నెత్తళ్ళు కర్రీ చాలా ఇష్టం అండి, ఇష్టంగా తింటుంది. పులుసు కంటే నెత్తళ్ళు అలా వేయించుకొని తింటుంది అనమాట. ఇలా అయితే దగ్గరగా అయిపోయింది. స్టవ్ అయితే ఆపేసుకున్నాను. లాస్ట్లో కొత్తిమీర ఏదైనా ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదనమాట. నేనైతే కొత్తిమీర ఏమి వేయట్లేదు. చూసాను నెత్తళ్ళు ఎంత బాగుందో, చూడడానికి కూడా బాగుంది. అదైతే మధ్యాహ్నం లంచ్ అయితే అయిపోయిందనమాట. ఇక్కడ ఏంటంటే ఈవినింగ్ రోటీ కోసం గోధుమ పిండి అయితే మిక్సీలో అయితే వేస్తున్నాను. మా ఫ్రెండ్ అయితే చెప్పారనమాట, మిక్సీ కొట్టు బాగా వస్తుంది అనేసి అన్నారు, పిండి కలపడానికి అనమాట. ముందైతే మిక్సీ జార్లో గోధుమ పిండి సాల్ట్ వేసి మిక్సీ ఒకసారి అయితే తిప్పేసి వదిలేసాను అనమాట. తర్వాత వాటర్ వేసి కలుపుతున్నానండి. చాలా బాగా వచ్చిందండి నిజంగాను. తను చెప్పిందనమాట చాలా బాగా వస్తే వస్తుంది అనేసి. కొద్దిగా లాస్ట్లో ఆయిల్ వేసి ఇలా కలిపేసి ముద్ద అంటే శ్రమ ఎక్కువ పడట్లేదు, చేతి మీద ఎక్కువ ఒత్తిడి అవి పడదనమాట. ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్ ఇంటికైతే వచ్చానమాట, పిండి అవి కలిపేసి. ఇక్కడ మేడపైన చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంది. వాళ్ళ ఇంట్లో టీ తాగేసి మేడైతే ఎక్కాము. ఇక్కడ ఏంటంటే లేస్ అయితే బ్లౌజెస్కి వేయడానికి అయితే మెజర్మెంట్ అయితే తీసుకున్నారు. పక్కన డ్యాన్స్ అయితే నేర్పిస్తారంట. అదైతే చిన్న వీడియో అయితే తీసానండి. బాగుంది, బాగా వేస్తున్నారు అమ్మాయిలు. అలా మేడ పైన కూర్చుంటే ఎంత పీస్ఫుల్గా ఉందో, చాలా బాగుందనమాట. ఇంకా ఫ్రెండ్ ఇంటి నుంచి వచ్చేసి మళ్ళీ అయితే వంట అయితే స్టార్ట్ అనమాట. నాన్ వెజ్కి అయితే నీ కళాయి అయితే వాడుతున్నానండి. వెజ్ అయితే కొత్త కళాయి అయితే వాడుతున్నాను అనమాట. నాన్ వెజ్ కోసం అయితే కొత్తది వాడట్లేదు, ఎందుకంటే పండగలకి ఏదైనా పూజకి సంబంధించి చేయాలన్నా అదొకటే ఉంది. అందుకనేసి నాన్ వెజ్ వండితే మాత్రం ఇదే కళాయిలో వండేస్తున్నాను. ఇప్పుడు ఏంటంటే ఆయిల్ అయితే వేసుకున్నాను అనమాట. ఆయిల్ మరిగిపోయాక ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేగాక అల్లం వెల్లుల్లి, తర్వాత టమోటాలు అనమాట. ఇవన్నీ మగ్గిపోయాక ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసుకుంటున్నానండి. ఏం చేస్తున్నానంటే ఏంటంటారు కందనకాయ కూడా కాదు, లివర్ అండి. లివర్ తీసుకొచ్చానమాట. సరే అని చెప్పేసి లివర్ ఉంది, అది ఫ్రై చేస్తున్నాను రోటీ కోసం అని చెప్పేసి. ఇప్పుడు ఏంటంటే గరం మసాలా, ధనియా పౌడర్ కూడా వేసుకుని ఒకసారి అయితే కలిపేసుకుంటున్నానండి. ఎక్కువ ఆయిల్ కూడా వేయట్లేదు, తక్కువ వేస్తున్నాను అనమాట. ఈ మధ్య అలా తగ్గిస్తూ వేస్తున్నాను. ఒకేసారి అయితే ఆయిల్ తగ్గించలేదు, మామూలుగా అయితే ఎక్కువ ఆయిల్ వేసేదాన్ని ముందు. ఇదిగోండి ఇలా అయితే లివర్ అయితే క్లీన్ చేసి పెట్టుకున్నాను. దీని అయితే వేసేస్తున్నాను అనమాట. వేసేసి ఫ్రై అయితే చేస్తున్నాను. కొద్దిగా రోటీలోకి కాబట్టి గ్రేవీలా కాకుండా ఇలాగ దగ్గరగా అయినా చాలా అని చెప్పేసి అనుకున్నాను. ఇక్కడ మసాలాలన్నీ లివర్కి పట్టేంతవరకు కలుపుకున్నానండి. చూసారు ఎంత బాగా అయితే వచ్చిందో, చాలా బాగుందనమాట.
ఇలా లివర్ ఫ్రై చేయడం ఫస్ట్ టైం నేను ఇంత లివర్ ఎప్పుడు తీసుకురాలేదు, మొన్న దొరికింది కదని చెప్పి తీసుకొచ్చుకున్నాను అనమాట. చాలా బాగా అయితే పిల్లలు ఎంజాయ్ చేసి తిన్నారనమాట రోటీతోటే. ఇక్కడైతే రోటీ అయితే చేస్తున్నాను అనమాట. నాకు రోటీ చేయడం ఇష్టమేనా అండి, ఎందుకంటే చక్కగా నీట్గా చేయడం. ఒకప్పుడైతే నాకు రోటీస్ చేయడం రాదు, మా మావయ్య గారు అయితే నాకు నేర్పించారనమాట. రోటీస్ వంట అవన్నీ మా మావయ్య గారు నేర్పించారు. పెళ్ళికి ముందైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అంత వంట ఎప్పుడు చేయలేదు. పెళ్ళాక మా మావయ్య గారు ఇలా చేయాలి, వాళ్ళు ఎలా తింటారో ఆ రోటీస్ అవన్నీ చెప్పడంతో నేను అలా నేర్చుకున్నాను. ఇప్పుడైతే రోటీస్ అయితే ఫాస్ట్గా చేసేస్తాను, బాగా చేస్తాను అనమాట. ఇక్కడైతే రోటీ చేసి మా బాబుకి అయితే ఇచ్చేస్తాను అనమాట. నైట్ టైం అందరం రోటీస్ తినేస్తున్నాము, వాడు కూడా రోటీ తినేస్తున్నాడు అనమాట. ఇలా అయితే డైరెక్ట్గా ఆయిల్ అదే ఏంటంటే స్టవ్ మీద అయితే పెట్టకూడదంట. మా అబ్బాయి అయితే చెప్తున్నాడు, ఇలా అయితే డైరెక్ట్గా పెట్టద్దు మమ్మీ, తినకూడదు అనేసి చెప్తున్నాడు అనమాట. సరే అని చెప్పి ఇదిగో లివర్ అయితే చేశాను కదా, అది కూడా వేసి మా బాబుకి అయితే ఇస్తాను అనమాట. మా డిన్నర్ కూడా అయిపోయింది. Thank you for watching అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.